Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీస్ వచ్చేసి చట్నీ రెసిపీస్ అండి. డైలీ ఇడ్లీ దోశలకు హడావిడి టైంలో చట్నీస్ అనేవి ప్రిపేర్ చేయలేం కదా, అలాంటి వారికి అప్పటికప్పుడే చట్నీ చేసే అవసరం లేకుండా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకునే చట్నీ చూపించబోతున్నాను.
ఆ ప్రాసెస్ అంతా మీరు మిస్ చేయకుండా చూడండి. ఇవి అర కేజీ టమాటాలు అండి, నాటు టమాటాలు. హైబ్రిడ్ టమాటాల కన్నా నాటు టమాటాలతో చేస్తే చట్నీకి టేస్ట్ అనేది పుల్లగా చాలా చాలా బాగుంటుందండి. అవన్నీ కూడా కడుక్కుని ఇలా ఒక క్లాత్తో, పొడి క్లాత్తో తుడుచుకుందాం. కాటన్ క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకుందామండి. తడి అనేది ఏమీ లేకుండా ఆరనివ్వాలి. కడిగిన తర్వాత ఇలా బాగా క్లీన్ చేసుకుని ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క టమాటోని 4 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా తొడిమనేది ఏమీ లేకుండా తీసేసుకుని ఇలా టమాటాలని 4 4 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఉడికించుకుంటామండి. ముక్కల సైజ్ అనేది అది అంత ప్రాబ్లం ఏం కాదు, ఎలా కట్ చేసుకున్నా సరే మనం ఇవన్నీ ఉడికించబోతున్నాం. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుని ఆ గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఇలా చట్నీని ప్రిపేర్ చేశారంటే డైలీ కూడా మీకు చట్నీతో పని ఉండదండి. ఈ చట్నీనే ఇడ్లీకి దోశలకి చక్కగా సర్వ్ చేయొచ్చు. చాలా చాలా టేస్టీగా కమ్మగా అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ అంతా కూడా చక్కగా కంప్లీట్ చేస్తారు. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కళాయి తీసుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకునే టమాటాలన్నీ కూడా అలా వేసుకుని కళాయిని స్టవ్ మీద పెట్టుకుని టమాటాలను ఉడికించుకుందామండి. నాటు టమాటాలు అని చెప్పాను కదా, జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఈజీగా కుక్ అయిపోతాయండి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెంగా చింతపండు వేసుకోండి. ఈ టమాటాలకి పులుపు అనేది ఎక్కువగా ఉంటుందండి, అందుకే చింతపండు ఎక్కువగా యాడ్ చేయకూడదు. చాలా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. నేను చూపించినంత వేసుకోండి. ఇప్పుడు గల్లుప్పు వేస్తున్నానండి. టమాటాకి సరిపడా ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు మనం. అవి రెండు కూడా బాగా కలిసిన తర్వాత వాటర్ అనేవి ఏమీ లేకుండా ఎగిరే వరకు కూడా అలా ఉడికించుకుని ఇంకా చల్లారి పెట్టుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ అనేది బాగా క్లీన్ చేసుకున్న తర్వాత తడి అనేది ఏమీ లేకుండా పొడి క్లాత్తో మిక్సీ జార్ని కూడా బాగా తుడుచుకుని ఇలా చట్నీ గ్రైండ్ చేసుకుందామండి. ఉడికించిన టమాటా అంతా కూడా జార్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కారం చూపిస్తానండి. మనం ఆల్రెడీ సాల్ట్ని టమాటా ఉడికినప్పుడు వేసాం కదా, ఇప్పుడు కారాన్ని 4 టేబుల్ స్పూన్లు చూపిస్తున్నాను. ఇది పచ్చి కారం అండి, కూరల్లో వాడే కారం కాదు.
ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్ మెంతుపిండి, అలాగే పెద్ద టేబుల్ స్పూన్ ఆవు పిండి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకుని అలా వేసుకోవాలి. ఇదంతా కూడా గ్రైండ్ చేసుకుందామండి. మొత్తం మిక్స్ అవ్వాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలవాలి. అలాగే టమాటో కూడా బాగా నలగాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుందాం. సాల్ట్ కానీ కారం కానీ చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ అనేది తగ్గిందండి, మనం ఉడికించినప్పుడు వేసాం కదా, కానీ ఇంకొంచెం యాడ్ చేద్దాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసాం కదా, ఇంకొక టీ స్పూన్ ఆవపిండి కూడా చూపిస్తున్నాను. కొంచెం ఆవపిండి కూడా వేద్దామండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆవపిండి వేసాను. ఇవన్నీ కూడా చట్నీలో బాగా కలుపుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, చట్నీ చాలా చాలా బాగుంటుందండి. మనం పచ్చిమిర్చితో చేసే చట్నీ కన్నా ఇలా పచ్చికారం వేసుకుని చేసుకుంటే చాలా చాలా బాగుండటమే కాకుండా నిల్వ అనేది ఉంటుంది. మీరు కూరల్లో వాడే కారాన్ని కాకుండా ఇలా పచ్చికారం వేసుకోండి. పచ్చళ్ళ కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని యూజ్ చేసామంటే టేస్ట్తో పాటు నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుందండి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి పెట్టేసుకుని పోపు రెడీ చేసుకుందాం. ఇలా ఒక కాడగిన్నెను తీసుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ సాయి మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకుని అలా 10-12 వేసుకుందాం. ఈ పోపు గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. పోపు అనేది బాగా కరెక్ట్గా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు కొన్ని కడుక్కుని పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాం. కొంచెంగా ఇంగువ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ ఇంగువ వేసుకుంటే టమాటో చట్నీకి టేస్ట్ అనేది బాగా యాడ్ అవుతుంది. కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పోపు అంతా కూడా చల్లారిన తర్వాత చట్నీలో కలిపేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండి టమాటో చట్నీ రెడీ అయిపోవచ్చింది. ఇలా చల్లారిన తర్వాత చట్నీలో వేసేసుకుని మొత్తం కూడా స్పూన్తో కలిపేసుకుందాం. ఈ పోపు అంతా కూడా చట్నీలో కలిసే వరకు బాగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, సీసాలో కానీ స్టోర్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మనం డైలీ బ్రేక్ఫాస్ట్లోనే కాదు ఫ్రెండ్స్, మీకు కనుక ఈ చట్నీ నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చట్నీని ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా చెప్పండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్ కలిపిన తర్వాత టేస్ట్ అనేది మరింత పెరిగింది. పోపు వేసిన తర్వాత ఈ చట్నీకి కమ్మదనం అనేది మరింత యాడ్ అయ్యింది. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకుని ఇంకా గాజు సీసాలో స్టోర్ చేసుకోవటమేనండి. చాలా చాలా సింపుల్ కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఇలా స్టోర్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటో చట్నీ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేను చెప్పిన విధంగా చేయండి. ఆయిల్ కూడా ఎక్కువగా యూజ్ చేయలేదండి. 2 గరిటెల ఆయిల్తోనే ఇలా పోపు వేసాను. అర కేజీ టమాటాలు కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఆయిల్ అనేది కూడా ఎక్కువగా తీసుకోలేదు. మనం నాటు టమాటాలతో చేసాం కాబట్టి చట్నీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ చూడబోయే రెసిపీ వచ్చేసి టొమాటో నిల్వ పచ్చడి అండి. ఈ చట్నీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
కట్ట కొత్తిమీర తెచ్చుకుని దానిలో వేస్ట్గా ఉన్న ఆకులన్నీ కూడా నీట్గా తీసేసుకుని ఇలా మొత్తం కూడా ఎక్కువగా వాటర్ పోసుకుని బాగా కడిగి పెట్టుకోవాలండి. దాని లోపల ఇసుక అనేది ఏమీ లేకుండా ఫ్రెష్గా ఉన్న ఆకుల్ని మాత్రమే తీసుకుని ఎక్కువసేపు వాష్ చేసుకుని ఇలా జల్లెడలో పెట్టుకుని వాటర్ అన్నీ కూడా కిందకి దిగిపోయేలా చేసుకోవాలండి. తేమ అనేది ఏమీ లేకుండా ఇలా హోల్స్ ఉన్న గిన్నెను తీసుకుని దాని లోపల పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు అలా చేసామంటే వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. ఇంకా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర అంతా కూడా ఇలా వేసేసుకోవాలండి. మనం కాడలతో సహా వేసుకోవచ్చండి, ఎందుకంటే కాడలలో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా చక్కగా అది హెల్ప్ చేస్తుందండి. అందుకే మనం కాడలతో సహా కూడా ఇలా మగ్గించుకోవాలి. అదంతా కూడా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని 2 కప్పుల టమాటో ముక్కలు వేసుకోవాలండి. ఇలా 2 కప్పులు వేస్తున్నాను. కొద్దిగా గల్లు ఉప్పు వేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర కాడల్ని కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదా, దానిలో కూడా కొంచెంగా గల్లు ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటో మగ్గుతుంది కదా, దానిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని ఇలా వేసుకోవాలండి. ఆ టమాటోలో ఉన్న వాటర్ అన్నీ కూడా బాగా రిలీజ్ అయ్యి టమాటో మొత్తం కూడా మగ్గి దగ్గరగా రావాలండి. అంతవరకు కూడా ఇలా ఉడికించుకోవాలి.
ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టుకుని ఇలా ఉడికించుకున్నామంటే ఫాస్ట్గా మనకి టమాటో అనేది రెడీ అయిపోతుందండి. ఇలా చిక్కబడిన తర్వాత ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా అలా ఉడికించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, దానిని ఆ మిక్సీ జార్లో వేసుకుని సాల్ట్ ఆల్రెడీ వేసాం కదా, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకొద్దాం. గ్రైండ్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం పేస్ట్ లాగా కాకుండా బరకగా గ్రైండ్ అయితే సరిపోతుందండి. మనం కాడలతో సహా వేసాం కదా, కొంచెం పీచు పీచుగా ఉన్నట్లుగా అనిపిస్తుందండి. అయినా సరే చక్కగా నలుగుతుంది. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న టొమాటోని వేసుకుందాం. ఇదంతా కూడా వేసుకుని మూత పెట్టుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం కూడా చక్కగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు మనం ఒక అరకప్పు పచ్చికారం వేసుకోవాలండి. ఇది కూరలో కారం కాదు, పచ్చళ్ళకి వాడుతూ ఉంటాం కదా, ఆ కారం వేసుకోవాలి. ఒక అరకప్పు వేసాను. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్లు ఆవపిండి వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ మెంతుపిండి వేసుకోవాలి. మెంతుపిండి ఆవపిండి ప్యాకెట్స్ మీకు రెడీగా లేకపోతే 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు కూడా కళాయిలో డ్రై రోస్ట్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని చల్లారనిచ్చి ఆ పౌడర్ని గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అలా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం సాల్ట్ ఒకసారి టేస్ట్ చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ టమాటో ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం, అలాగే కొత్తిమీర గ్రైండ్ చేసినప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, నాకు కరెక్ట్గా సరిపోయిందండి. అదంతా గ్రైండ్ అయిన తర్వాత ఒక గిన్నెని తీసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అన్నీ వేసుకుని అలాగే 1 టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలండి. వేసుకుని ఈ పోపు దినుసుల గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని దినుసులన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుని కొంచెంగా ఇంగువ వేసుకుని ఇలా 2-3 టేబుల్ స్పూన్లు ఎండుమిర్చి కూడా వేసుకుని 2 టేబుల్ స్పూన్లు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని అవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కడిగి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకుందామండి. ఇలా వేసుకుని కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పోపు అంతా కూడా కొంచెం చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర టమాటో చట్నీ ఉంది కదా, అదంతా తీసుకుని ఆ ఆయిల్లో వేసేసుకుందామండి.
ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా పీచుగా ఉన్న కొత్తిమీర కాడలతో మనం చట్నీ అనేది చేసుకుంటే ఫుడ్ అనేది ఈజీగా డైజెస్ట్ అయిపోతుందండి. దీనిని రోజు మనం రైస్ తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో కలుపుకొని ఈ చట్నీని మనం తిన్నామంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా తగ్గిపోతాయండి. చాలా ఫాస్ట్గా ఈజీగా మనకి ఫుడ్ అనేది అరిగిపోతుంది. ఇంకా ఆ పోపు అంతా కూడా చల్లారిన తర్వాత ఇలా చట్నీ మొత్తం కూడా ఇలా వేసేసుకుని ఆయిల్ అంతా కూడా ఆ దినుసులన్నీ కూడా చట్నీకి మొత్తానికి కలిసే వరకు ఇలా బాగా కలుపుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ అనేది చాలకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. కారం చాలకపోయినా కూడా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నేను వేసినవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఇంకా నేనేం యాడ్ చేయలేదు. మీరు కానీ కారం టేస్ట్ కానీ సాల్ట్ టేస్ట్ కానీ చాలకపోతే ఒకసారి వేసుకోవచ్చండి. ఆవపిండి మెంతిపిండి మాత్రం నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా వేయొద్దు. 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 2 టేబుల్ స్పూన్లు ఆవపిండి వేస్తే సరిపోతుంది. అదంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టేసుకుని ఇంకా టేస్ట్ చేయటమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుంది.
తర్వాత చూడబోయే చట్నీ వచ్చేసి అల్లం చట్నీ అండి. పాతకాలం నాటి, అమ్మమ్మల కాలం నాటి అల్లం చట్నీ నేను సింపుల్గా టేస్టీగా చూపిస్తాను.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా 1 కప్పు ఎండుమిర్చి తీసుకుని తొడిమెలు తీసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టుకోండి, లేదంటే ఎండుమిర్చి బాగా మాడిపోతాయి, చట్నీకి టేస్ట్ అనేది బాగోదు, చేదొచ్చేస్తుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే వాటిని తీసుకుని వేరొక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం ముక్కలు తీసుకోండి. అల్లం బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు వేసుకుని కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని అవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకుందామండి. వెల్లుల్లి కానీ అల్లం కానీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి, కమ్మటి వాసన రావాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకుని అవన్నీ కూడా ఎండుమిర్చి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇవన్నీ బాగా చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అవన్నీ దానిలో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ చట్నీ అనేది దోశలకు చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీకి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఘాట్ అనేది లేకుండా చక్కగా ఇష్టంగా కమ్మగా తింటారు, అంత బాగుంటుంది. మీరు వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టేస్ట్కి సరిపడా గల్లు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వేడివేడి నీళ్లు పోసుకుని బాగా నానబెట్టుకోండి. వేడి నీళ్లు పోసుకుంటే చింతపండు ఈజీగా నానుతుంది. అంతేకాకుండా ఈ చట్నీ అనేది 1 మంత్ వరకు కూడా నిలువ ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా మనం చట్నీని స్టోర్ చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఏ కప్పుతో మిరపకాయలు తీసుకుంటే అదే కప్పుతో బెల్లం తీసుకుని ఆ బెల్లం తురుము కూడా వేసుకుని ముందుగా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీ పట్టుకోవాలండి. దానిలో వాటర్ అనేవి ఏమీ పోయకుండా ముందుగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మిర్చిలో ఉన్న గింజలన్నీ కూడా బాగా గ్రైండ్ అవ్వాలి, నలిగిపోవాలి, గింజలు అనేవి మనకి కనిపించకూడదు. ఇప్పుడు చింతపండు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మీరు చూసారంటే ఎండుమిర్చిలో ఉన్న గింజలు అనేవి ఏమీ కనిపించకుండా చక్కగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా చట్నీకి పోపు పెట్టుకుంటే ఇంకా చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. ఇదంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకుందామండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ముందుగా చూస్తున్న వారైతే, ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను ఇంకా పోపు రెడీ చేసుకుందామండి. ఇలా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక గరిటె ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని అలాగే కొన్ని కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని తాళింపుని బాగా వేయించుకోవాలండి. పోపు అనేది కరెక్ట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా చట్నీలో కలిపేసుకోవటమేనండి. ఇప్పుడు ఈ చట్నీకి ఇంగువ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని ఆ పోపు ఆ ఇంగువ కూడా చట్నీలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండి అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. 1 మంత్ అయినా కూడా మనం స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ చూడబోయే చట్నీ వచ్చేసి వంకాయ పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా స్కిప్ చేయకుండా చూడండి.
అర కేజీ వంకాయలండి ఇవి. అర కేజీ వంకాయలు తీసుకుని పైన శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కదా, ఇవి సన్నగా కట్ చేసుకుని ఆ ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. అలా చేస్తే కండ రాకుండా చక్కగా ఉంటాయి. ఇప్పుడు చట్నీ కావాల్సిన పదార్థాలు చూడండి. పచ్చిమిర్చి అండి ఇవి, పోపు దినుసులు అండి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు 4, చింతపండు, కొద్దిగా చింతపండు, ఉల్లిపాయ బద్దండి ఇది. ఉల్లిపాయ హాఫ్ కట్ చేసుకుని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి.
చూడండి, వంకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి వాటర్లో వేసుకున్నాం కదా, ఇలా వేసుకోవాలి. మీరు కూడా ఇలా వాటర్లో వేసుకోండి, ఉప్పు నీళ్ళలో వేసుకోండి. మనకి కొంచెం లేట్ అయినా సరే ముక్కలు పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకొని, పచ్చిమిర్చి చూపించాను కదా మీకు, ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి దాంట్లో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం వేగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, అవి వచ్చి మీద పడతాయి, కాలే ఛాన్స్ ఉంటుంది. అందుకే చాలా జాగ్రత్తగా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలా వేగినాయి కదా, మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వాటర్ లేకుండా చక్కగా తీసుకుని ఆయిల్లో వేసుకుని మగ్గించుకోవాలి. అలా అన్ని ముక్కల్ని కూడా అలా వేసుకుని మగ్గించుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ అండి, ఇప్పుడు ముక్కలకి సరిపడా వేస్తున్నాను, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, ఒకేసారి ఎక్కువ వేయొద్దు. సాల్ట్ వేసామంటే వంకాయ ముక్కలు చక్కగా త్వరగా మగ్గుతాయి. మూత పెట్టుకుని ఇప్పుడు మనం పచ్చిమిర్చి చూపించాను కదా, వాటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాం. పచ్చిమిర్చికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇది పచ్చిమిర్చి మాత్రమే ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గుతున్నాయి చూసారండి, మధ్య మధ్యలో వాటిని చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మగ్గుతున్నాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని పచ్చిమిర్చిని సాల్టు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయ ముక్కలను కూడా చల్లారిన తర్వాత అదే మిక్సీ జార్లో వేసేసుకుని, చింతపండు చూపించాను కదా, వాటిని నానబెట్టి ఉంచుకోవాలండి ఫస్టే. దానిని కూడా తీసుకుని ఆ చట్నీలో వేసేసుకోవాలి. అలా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, గ్రైండ్ చేశాను, చట్నీ రెడీ అవుతుంది. ఇంకా కొంచెం ప్రాసెస్ ఉందండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే వంకాయ చట్నీకి మరింత టేస్ట్ వచ్చే విధంగా నేను ఒక టిప్ చెప్తాను, మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చు. ఆనియన్ చూపించాను కదా, దానిని చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. వేసుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంటే ఒకేసారి మెత్తగా గ్రైండ్ అవ్వకూడదు, ముక్కలు మనకి తినేటప్పుడు ఆనియన్స్ అక్కడక్కడ తగలాలన్నమాట పంటికి. అలా మెత్తగా గ్రైండ్ చేయకుండా ఆనియన్స్ని ఒకసారి ఇలా తిప్పి అలా తీసేసుకోవాలి, ఆఫ్ చేసేసుకోవాలి మిక్సీ జార్.
రెడీ అయింది కదా. ఇప్పుడు పోపు దినుసులు రెడీ చేద్దామండి తాళింపుకి. అదే కళాయిలో ఒక గరిటె ఆయిల్ పోసుకుని పోపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు చూపించాను కదా, పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు కూడా మెత్తగా కొట్టి దంచి అలా వేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాం. ఇలా పోపు రెడీ చేశాను కదా, చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెంసేపు దోరగా ఫ్రై అవ్వాలండి. అవన్నీ అలా ఫ్రై అవుతున్నాయి కదా. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియో కిందే నా ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని టచ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది ఫోన్కి. ఆ పోపు రెడీ అయింది కదా, దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ చట్నీతో మీరు ఇడ్లీ కానీ దోశ కానీ రైస్లో కానీ పప్పు చారు వండినప్పుడు నా సైడ్ డిష్గా నంచుకుంటానికి కానీ అలా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నా స్టైల్లో నేను చూపించాను కదా. మంది పిల్లలు వంకాయ అంటే కర్రీ చేస్తే అస్సలు తినరు కదా, చాలామంది మారం చేస్తూ ఉంటారు చిన్నపిల్లలు. అలా కాకుండా ఇలా చట్నీలా చేసి పెడితే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది.
తర్వాత చేసుకోబోయే చట్నీ వచ్చేసి బీరకాయ చట్నీ అండి. టేస్టీ చట్నీయే కాదు, హెల్దీ చట్నీ కూడా. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ అవసరమైన చట్నీ అండి. తప్పకుండా ట్రై చేయండి.
దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. ఏం చట్నీనో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, బీరకాయ చట్నీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక 10-12 పచ్చిమిర్చి బీరకాయలండి. ఇలా పైన కడుక్కొని కట్ చేసుకుని దాని పై చెక్కులు తీసుకోవాలండి. పై చెక్కులు తీసుకుని 2-3 సార్లు కడుక్కొని ఇలా ప్లేట్లో పెట్టుకోవాలండి. బీరకాయ చెక్కలతో చట్నీనా అని మీకు డౌట్ రావచ్చు, కానీ మీకు ఎలాంటి భయం అక్కర్లేదండి. బీరకాయ చెక్కుల్ని వేస్ట్గా పారేయకుండా ఇలా మీరు చట్నీగా ట్రై చేశారంటే మీకు హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అలాగే చాలా టేస్ట్ కూడా ఇస్తుంది. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి చూపించాను కదా, వాటిని చక్కగా కడుక్కుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, అవి వేగి మన బాడీ మీద పడే అవకాశం ఉంటుంది. అందుకే చిన్న చిన్న ముక్కలుగా ఘాటులు పెట్టుకుని అలా ఆయిల్లో వేసుకోవాలి. డైరెక్ట్గా పచ్చిమిర్చిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేస్తే అవి మొహం మీద పడే ప్రమాదం ఉంటుంది. అందుకే ఇలా చిన్న టిప్ పాటించండి. చిన్న చిన్న ముక్కలుగా కానీ కొంచెం చీల్చి కానీ అలా వేసుకుంటే మనకి ఎలాంటి ప్రమాదం ఉండదు. ఫ్రై అయిన తర్వాత అవి మిక్సీ జార్లో వేసేసుకుని ఒక అంగుళం ముక్క అల్లం ముక్క అండి, ఇది కడిగి శుభ్రంగా ఆయిల్లో వేసుకుని ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కూడా ఆయిల్లో వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఈ చట్నీ మీరు ట్రై చేశారంటే చాలా చాలా హెల్ప్ అవుతుందండి మీ హెల్త్కి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ చెక్కులు ఉన్నాయి కదా, వీటితో మనం చట్నీ చేసుకోవచ్చా అని మీకు డౌట్ ఏమీ అక్కర్లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చెక్కు తీసిన బీరకాయలు ఉన్నాయి కదా, వాటిని కర్రీగా యూజ్ చేసుకోండి. బీరకాయ పప్పు కానీ, బీరకాయ ఎగురు కానీ, పాలు కూర కానీ అలా చేసుకుంటే బీరకాయ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఇష్టమైన కూర. అలాగే పిల్లలకి ఇష్టం లేకపోతే మాత్రం ఏదోలా మీరు ట్రై చేసి వాళ్ళకి పెట్టండి. బీరకాయ చాలా మంచిది కదా హెల్త్కి. ఇలా బీరకాయ ముక్కలు కూడా చెక్కులు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మగ్గించుకుని వాటిని కూడా తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి వేడివేడిగా ఉన్నాయి కదండి, కొంచెం సేపు చల్లారనిద్దాం. అలా చల్లారే వరకు పక్కన పెట్టుకొని చట్నీకి కావలసిన పోపు రెడీ చేసుకుందామండి. మనం గ్రైండ్ చేసుకునే ముందు ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని, వెల్లుల్లి ఆల్రెడీ వేసాం కదా ఆయిల్లో, ఇప్పుడు జీలకర్ర ఒకటే వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. పోపు దినుసులు రెడీ చేసుకుందామండి. అదే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఒక గరిట ఆయిల్ పోసుకుని పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకుని 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా గట్టిగా ప్రెస్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు మంచి టేస్ట్ని ఇస్తాయండి కర్రీకి కానీ చట్నీకి కానీ. తర్వాత కొన్ని కరివేపాకులు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ పోపు రెడీ చేసుకున్నాం కదా, దీనిని కూడా చల్లారనిద్దాం ఒక పక్కన పెట్టుకొని.
ఈ ఆయిల్లో పోపు దినుసుల్లో చిటికెడు పసుపు వేసుకుని చూడండి, చల్లారిన తర్వాత గ్రైండ్ చేసిన చట్నీని బీరకాయ చెక్కుల చట్నీ రెడీ అయ్యిందండి. చక్కగా పోపులో వేసుకుని మొత్తాన్ని కలుపుకుని ఆయిలు దినుసులు మొత్తం చట్నీకి పట్టేలా కొంచెం సేపు కలుపుకుందాం. ఇప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో సాల్ట్ టేస్ట్ చూసుకుని మీరు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. బీరకాయ చెక్కుల పచ్చడి చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని ఒకసారి టచ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే
డైలీ నేను పెట్టబోయే రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.